Hi hello guys, welcome to Mokshitha vlogs 1423. ఏంటి చాలా కాలం తర్వాత వీడియోతో వచ్చింది అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, నేనైతే చాలా డేస్ అయింది మేము outingకి వెళ్ళిపోయి. ఇంకా మా హస్బెండ్కి బిజీ ఉండడం వల్ల ఎక్కడికి వెళ్ళట్లేదు. ఇదైతే జగ్గయ్యపేటలో కొత్తగా VFC foods అని పెట్టారనమాట. చాలా బాగున్నాయి ఫుడ్, టేస్టీగా. ఇక ఒక పట్టు పట్టేద్దామని వెళ్ళిపోయామన్నమాట. అక్కడైతే చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ ఉన్నాయి. అక్కడ సెట్టింగ్ కూడా చాలా బాగా చేశారు చూడండి. సిట్టింగ్ ఏరియా అయితే చాలా బాగుంది. చైర్స్ అయితే ఎల్ షేప్లో ఉండి ఉన్న కొంచెం స్పేస్ని కూడా చాలా క్రియేటివ్గా డెకరేట్ చేసి చేశారనమాట. ఇక మేమైతే ఫుల్ ఆకలితో వెళ్ళాము. వెళ్ళి chicken legs, French fries, chicken lollipops and dry fruit juice అన్నీ గట్టిగా లాగిచ్చేసి వచ్చామన్నమాట. మా బుడ్డదానికి ఫ్రెంచ్ ఫ్రైస్ ఒక్కటే ఇష్టం, అది నాన్ వెజ్ కూడా అంత ఇష్టపడదు. ఇంకా అది అలా ఫ్రెంచ్ ఫ్రైస్ తింటూ సాస్ అయితే మొత్తం నాకేస్తుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please do like, share and subscribe to my channel. మీరు కూడా ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఫుడ్ టేస్ట్ చేయాలనుకుంటే హ్యాపీగా వెళ్ళి టేస్ట్ చేయొచ్చు. చాలా బాగుంది టేస్ట్. మా హస్బెండ్ అయితే చిన్నగా తింటున్నారనమాట. ఇదిగోండి బయట స్టార్టింగ్ ఏరియా చాలా బాగా సెట్టింగ్ చేశారు, చాలా బాగుంది. ఇంకా లాస్ట్లో ఒక క్లిప్ అయితే తీశాను, ఎవ్వరు లేరు, అందరు వెళ్ళిపోయారు అప్పుడే తినేసి. ఇంకా లాస్ట్గా అయితే మేమే ఉన్నాము. ఇంకా అలా ఒక క్లిప్ తీసాను. ఇంకా ఉన్న కొంచెం స్పేస్ని చాలా చాలా డెకరేటివ్గా ఆలోచించి బాగా చేశారు. చాలా అంటే బాగుంది. Thank you for watching. Bye.